వెస్టిండీస్ విధ్వంసకర బ్యాటర్ నికోలస్ పూరన్ అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు. ఇరవై తొమ్మిదేళ్ల ఈ ఆటగాడు తన నిర్ణయాన్ని ఇన్స్టాగ్రామ్ పోస్టు ద్వారా వెల్లడించారు. ఈ నిర్ణయం తీసుకోవడం కష్టంగా ఉన్నప్పటికీ చాలా ఆలోచించి జాగ్రత్తగా తీసుకున్న నిర్ణయం అని పేర్కొన్నారు. పూరన్ తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో వెస్టిండీస్ క్రికెట్కు తన సేవలు అందించడం గర్వకారణమని, జట్టుతో గడిపిన సమయం మరపురానిదని, అయితే ఇప్పుడు కొత్త అధ్యాయం ప్రారంభించే సమయం వచ్చిందని తెలిపారు. West Indies cricket board Pooran సేవలకు కృతజ్ఞతలు తెలుపుతూ ఎక్స్లో ఒక పోస్ట్ చేసింది. నికోలస్ పూరన్ కు అంతర్జాతీయ క్రికెట్లో అద్భుతమైన సహకారానికి ధన్యవాదాలు. నీ ప్రతిభ, అభిరుచి మరియు విధ్వంసకర బ్యాటింగ్ వెస్టిండీస్ క్రికెట్ను ఉన్నత స్థానంలో నిలిచాయి. నీ భవిష్యత్తు ప్రయాణంలో శుభాకాంక్షలు అని సిడబ్ల్యూఐ పేర్కొంది. పూరన్ తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో రిటైర్మెంట్ కారణాల గురించి స్పష్టంగా వివరించలేదు. కానీ ఎక్స్లోని చర్చలు మరియు విశ్లేషణల ప్రకారం ఆయన ఫ్రాంచైజీ క్రికెట్పై దృష్టి సారించే అవకాశం ఉంది. ఐపీఎల్లో లక్నో సూపర్ జెయింట్స్ తరపున, కరీబియన్ ప్రీమియర్ లీగ్లో గయానా అమెజాన్స్ వారియర్ తరపున, అలాగే S A twenty P S L the hundred వంటి లీగ్లలో అతని నిర్మోహమాటమైన ప్రదర్శనలు ఈ నిర్ణయానికి దోహదపడి ఉండవచ్చు. ఇటీవలి కాలంలో వెస్టిండీస్ క్రికెట్ బోర్డు ఆర్థిక సమస్యలు, షెడ్యూలింగ్ సమస్యలు మరియు ఆటగాళ్ల కాంట్రాక్టులలో అనిశ్చితి వంటివి కూడా ఆటగాళ్లు ఫ్రాంచైజీ క్రికెట్కు ప్రాధాన్యత ఇవ్వడానికి కారణమయ్యాయని ఎక్స్లోని కొన్ని పోస్టులు సూచిస్తున్నాయి. పూరన్ రిటైర్మెంట్ ప్రకటన ఎక్స్లో అభిమానుల నుంచి మిశ్రమ స్పందనలు రాబట్టింది. ఆయన ఇరవై తొమ్మిదేళ్ల వయసులోనే అంతర్జాతీయ క్రికెట్ వీడ్కోలు పలకడం షాకింగ్గా ఉందని చాలా మంది అభిమానులు వ్యాఖ్యానించారు. పూరన్ లాంటి ఆటగాడు ఇంకా చాలా సంవత్సరాలు వెస్టిండీస్కు ఆడాల్సింది. సిడబ్ల్యూఐ నిర్వహణ లోపం వల్ల మరో ప్రభావవంతుడిని కోల్పోయామని ఒక ఎక్స్ పోస్ట్లో పేర్కొన్నారు. అయితే ఆయన ఫ్రాంచైజీ క్రికెట్లో కొనసాగుతాడని, ముఖ్యంగా ఐపీఎల్, సిపిఎల్ వంటి లీగ్లలో తన విధ్వంసకర బ్యాటింగ్ను కొనసాగిస్తాడని అభిమానులు ఆశాభావం వ్యక్తం చేశారు. నికోలస్ పూరన్ అంతర్జాతీయ క్రికెట్లో తన విధ్వంసకర బ్యాటింగ్ మరియు వికెట్ కీపింగ్తో వెస్టిండీస్కు గణనీయమైన సహకారం అందించాడు. అతని రిటైర్మెంట్ వెస్టిండీస్ క్రికెట్కు పెద్ద లోటుగా భావించబడుతున్నప్పటికీ ఫ్రాంచైజీ క్రికెట్లో ఆయన మరింత రాణించే అవకాశం ఉంది. ఈ నిర్ణయం వెస్టిండీస్ క్రికెట్ బోర్డు ఎదుర్కొంటున్న సవాళ్లను మరోసారి బహిర్గతం చేసింది. ఇది ఆటగాళ్లు మరియు బోర్డు మధ్య సమన్వయం లోపించినట్లు సూచిస్తోంది.